పడ్డానికి వచ్చి ఆ ప్రభాస్ గాని నాలుగు పీకింది.
మాట్లాడి మా ఇల్లు అని మాట్లాడు. ఇగో ఏ నువ్వే పట్టుకొని మాట్లాడు.
హాయ్. నేను మాట్లాడన్నా, నువ్వే మాట్లాడు.
ఆ, మాట్లాడు, నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు. ఆ, చూపెడతా.
హాయ్.
పా.
లోకులు కాకులు కాబట్టి
మా మా దేవుడు మా దే మా దేవుని రూమ్ చూపెట్టు.
ఇగో ఇది మా దేవుని రూమ్ చూడు.
ఆ, మీరు ఏమేమి పూజలు చేసుకుంటారో చేసుకో.
ఆ దేవుని రూమ్ అండి. మా ఎల్లమ్మ మల్లన్న దేవుడు రోజు ముట్టించుకునే దేవుడు.
ఉమ్, ఉమ్.
ఓకేనా? ఇది మా కిచెన్. ఇది మా కిచెన్ అండి.
నీ గురించి ఉమ్, ఉమ్.
ఇది మా కిచెన్ ఇట్లా చేయించుకున్నాం.
చేస్తుంటా.
ఇవన్నీ చిందర బందరు ఉంటాయి కదా, తెలుసు కదా. ఇలా
కబోర్డ్స్ గురించి చెప్పు. నేను నేను
హాయ్. ఇలా పప్పు పోసి పెట్టుకుంటే ఖరాబ్ కాదు, కాల్చి సీసాలల్లా.
నేను నేను ఇష్టంతో చేయించుకున్న కబోర్డ్స్ అని చెప్పు.
నాకు ఇష్టపడి నేను చేయించుకున్నా. ఇట్లుంటే దుమ్ము గిట్ల పడ్డదని అట్లా చేయించుకున్నా. నీట్గా ఉంటుంది, ఎప్పుడో ఒకసారి తోముకున్నా ఏం లేదు. ఇవన్నీ ఇలా ఇలా ఇవి పళ్ళ పెట్టుకోవడానికి, గ్లాసులు పెట్టడానికి, దుమ్ము పడకుండా చేయించుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వాటర్ ఫిల్టర్, వాటర్ ఫిల్టర్ అండి. ఇక ఊక ఊక నీళ్ళు తెచ్చుకుని మనకు తెలియదు కదా, పెట్టుకున్నాం. మన ఇంట్లో నీళ్ళు తాగితే మంచిగా. ఇగో ఇక్కడ ఈశాన్య మూలల ఈశాన్యంలో శంకరుని పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్.
ఈశాన్య మూల పెట్టుకుంటే చాలా మంచిది. శంకరుని ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవాలి.
ఫ్రీగానే ఉంటే కాసేపు కబుర్లు చెప్దామని వచ్చాను. ఇంకో విషయం చెప్తాను.
హాయ్ అండి, ఇది ఎంట్రీ దర్వాజా మా పాట. ఇగో హాయ్. ఇవన్నీ మా చెట్లు అండి. మా తులసి మాత, మందారం చెట్టు, ఇవన్నీ రోజు శనివారం శనివారం వెంకటేశ్వర పెట్టడానికి చేసుకున్నా. ఇగో ఇక్కడ మొలకలు పోస్తే మస్తు వచ్చినాయి, ఒక ఇరవై ముప్పై మొలకలు వచ్చినాయి తులసి దళాలు వేస్తే. ఇవన్నీ ఇవి అవే. ఇది ఆక్సిజన్ ఇచ్చే చెట్టు. అవో మా మా కుక్క కూడా వస్తుందండి, రోజు వస్తుంది. రోజు పెరగన్నం పెట్టాలి దానికి. పెరగన్నం పెడితేనే, లేకపోతే నా ఎంబడి తిరుగుతుంది అది. దారా దా దా పండుగ దా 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 దా. అవి ఇలా వస్తుంది, పిలువంగానే వస్తుంది. ఏం కావాలి ఏం కావాలి అవి అలా తోకు ఉప్పుకుంటే అన్నం పెట్టుకుంటుంది. అన్నం పెట్టంగానే పోతుందండి. అయిపోయింది. చూడు, రోజు అన్నం పెట్టాలి దానికి, ఖచ్చితంగా పెట్టాలి. అట్లా అంటది. రండి.
ఇట్లా రమ్మను.
ఇగో ఇగో మా కృష్ణయ్య, మా కృష్ణయ్య బాగున్నారా?
చూపెడతారా అందరు?
చూపెడతా, మా ఇల్లు తీస్తారా అండి? మా ఇల్లు తీస్తారా అండి?
ఉల్లాసభరిత తాజాదనం సింథాల్ లైమ్ తో పాటు. Alive is awesome.
ఇది బెడ్రూమ్. హాయ్, ఇదిగో బెడ్రూమ్. ఇది కూడా కబోర్డ్స్, బట్టల బట్టలు చిందర వందర.
మంచిగా ఉన్నాయా?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మంచిగా ఉన్నాయండి చెప్పండి. బాగుందా బాగాలేదా కామెంట్ పెట్టండి. ఇక సెంటిమెంట్కు ఇది ఒకటి బీరు ఉంచుకున్నా, పాత మా అమ్మగారు మా వాళ్ళు పెట్టిన సందు ఉంచుకున్నా. ఇగో ఇక్కడ ఒకటి ఉండాలి కదా, లేవంగానే దేవుని ముఖం చూడాలని విఘ్నేశ్వరుడు పెట్టుకున్నాం. ఈ కాటన్స్ ఎప్పుడన్నా ఎప్పుడైనా బ్లౌజులు కుట్టుకుంటానండి, ఇంట్లోనే కుట్టుకుంటాను, నేను ఎవరికి ఇయ్యా, నేనే కుట్టుకుంటా. అంతేనా ఫ్రెండ్స్ అండి.